సో, నిన్నటిది ఎపిసోడ్ ఎలా అనిపిస్తుంది?
బా అనిపించిందండి ఎపిసోడ్.
సో, ఎవరు మీ అంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అందులో?
'Emmanuel అండి.
Emmanuel. సో, నిన్నటి గేమ్ చూస్తారు కదా చూసారు కదా!
లాస్ట్ టైమ్ ఆ!
ఇమాన్యుయల్ ఎక్కడనో తొక్కేసినట్టు అనిపించిందా?
బా తొక్కుతున్నారు. 'Emmanuel తొక్కుతున్నారు. తనుజని తొక్కుతున్నారు మొత్తం.
యాహ్! ఎందుకలా?
ఎందుకలా అంటే ఎందుకో టార్గెట్ చేస్తున్నారు మరి ఇంకా 'బిగ్ బాస్' అంటే అలానే ఉంటది.
ఎందుకు మీ మల్లెమాల మా ఛీ! ఛీ! సారీ. ఎటు గుడక మీరు మల్ల మల్లెమాల అరే చెప్పురా?
మల్లెమాల సపోర్ట్ ఉందా
అన్నపూర్ణ ప్రోడక్ట్ కదా
ఆ! మల్లెమాల సపోర్ట్ కాబట్టి నువ్వు ఇమాన్యుయల్‌కి సపోర్ట్ చేస్తున్నావా నువ్వు?
అచ్చా! అలా అని ఏం లేదు. ఆయన గేమ్ స్ట్రాటజీ బట్టి సపోర్ట్ చేస్తున్నా నేను.
Then?
ఆయన మల్లెమాలనో లేదా ఈటీవీ అనో అట్లా సపోర్ట్ చేయట్లే.
మరి ఎక్కడ కనిపిస్తుంది అన్న గేమ్ పవన్ కళ్యాణ్ తనుజని గేమ్ కనిపిస్తుందిగా
Yeah!
ఆ! ఎక్కడ కనిపించట్లేదు. నేను 'ఇమాన్యుయలేగా ఫస్ట్ ఆడింది. నిన్న గేమ్‌లో టాస్క్ ఆయనే గెలిచాడు. చాలా సేపు ఆయన ఇప్పుడు లీడ్‌లో కూడా ఆయనే ఉన్నాడుగా.
హ్మ్.
ఇప్పుడు ఆయన లీడ్‌లో ఉన్నాడనే టార్గెట్ చేస్తున్నారు తప్ప నార్మల్‌గా ఆయన టార్గెట్ చేయడం పాయింట్స్ ఉన్నాయా ఏమన్నా?
ఆయన గ్రాఫ్ ఆయనే తగ్గించుకుంటుండేమో సంజన గారి వల్ల అని నాకనిపిస్తుంది. మరి మీకెలా అనిపి
ఆయన తగ్గిస్తున్నారు. తగ్గించుకోవట్లేదు. ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఆయన బానే ఆయన ఆయన విన్ అవ్వడానికి ఆయన ఆడుతున్నాడు.
ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఒప్పుకున్నారా?
ఆ! సేఫ్ గేమ్ ఆడడం అంటే అది ఆబ్వియస్‌లీ ఎవరన్నా అదే ఆడతారు. విన్ అవ్వడం కోసం.
ఓకే అన్న నిన్న తనుజ గారిది సంజన గారిది గొడవ జరిగింది
హ్మ్.
హ్మ్.
ఆ కన్వర్జేషన్ లో తప్పేవరిది కరెక్ట్ ఎవరిది
సంజన గారిదే కరెక్ట్. అది మాత్రం చెప్తా.
యాహ్!
ఎందుకంటే ఇప్పుడు తనుజ ఏంటంటే అటెన్షన్ కోసం చేస్తుంది.
హ్మ్.
ఆమె ప్రతి దానికి అరిచి, అరిచి, అరిచి ఏంటంటే లాస్ట్ వీక్‌లో కూడా అటెన్షన్ రావాలి. నాకే అటెన్షన్ రావాలన్న పేరు కోసం తప్ప ఇంకేం లేదక్కడ.
అవును.
అయితే నిన్న సంజన గారు డెమోన్ పవన్ మీద ఉన్న ఓటు తీసి ఇమానుల్కి వేసేసింది గేమ్ ఆడొద్దని ఇమానుల్ని తప్పిద్దామని చూసింది అయితే అప్పుడు తనుజ గారు ఏం చేశారంటే ఇమానుల్ మీద ఉన్న ఓటు సంజన గారి మీద వేసింది ఇమానుల్ని గెలిపిద్దామని సో దాంట్లో తప్పు ఎవరిది కరెక్ట్ ఎవరిది
హ్మ్. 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 తప్పు కరెక్ట్ అంటే బ్రో ఇప్పుడు సంజన గారిదైతే కరెక్టే ఉంది అందులో.
ఎలా ఇమానుల్ని తొక్కాలని చూడడం కరెక్టా ఓటు మార్చడం కరెక్టా
ఇప్పుడు సంజన ఇప్పుడు ఆబ్వియస్‌లీ తొక్కాలని చూడడం ఆ! ఓటు మాత్రం అయితే రాంగే అది మాత్రం చెప్తా.
ఆ.
ఎందుకంటే లాస్ట్ అప్పటిదాకా ఉండి ఏదో గొడవయిందని నాకు 'Emmanuel కావాలని మళ్ళీ 'ఇమాన్యుయల్‌కి మార్చేయడం. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అటు డెమోన్ పవన్ అని ఇది కరెక్ట్ కాదు. ఆ విషయంలో అయితే సంజన గారు రాంగే.
ఆ.
అది.
సో నిన్న ఓవరాల్ వాళ్ళిద్దరి మధ్య గొడవలో మాత్రం సంజన గారు కరెక్ట్ అంటారు
సంజన గారే కరెక్ట్.
ఓకే అయితే నిన్న జరిగిన ఆడియన్స్ వచ్చారు కదా ఆడియన్స్లలో ఇమానుల్కి కొంచెం హింట్ ఇచ్చారు అని చెప్తున్నారు మీరేమంటారు
హ్మ్. హ్మ్. ఏం లేదు. అది ఏం జరగలే. ఏమైనా హింట్ ఇవ్వలేదు. ఏమి ఇవ్వలేదు. జస్ట్ ఏదో అట్లా మాట్లాడతారు. ట్రోల్స్ కోసం, మీమ్స్ కోసం తప్ప అంతకుమించి ఏం లేదు.
అన్న మరి రీతు లేకపోతే పవన్ గేమ్ డల్ అయిపోయింది కన్నా.
సో బిగ్ బాస్ ఎవరికైనా
ఆ రీజన్ అది ఆయన్నే అడగాలి మరి. పవన్ గేమ్ డల్ అయిపోయిందంటే ఇంక ఆయన ఆడే గేమ్ ఆయన ఆడుతున్నాడు. ఇప్పుడు లోపల ఉన్నంత వరకు లోపల ఉన్నంత వరకు ఆయన గేమ్ ఆయన ఆడుకున్నాడు. ఏదో పేరు తెచ్చుకోవడం కోసం ఇది మాత్రం చెప్తా. ఒక పేరు కావాలి. రీతు ఫేమ్‌లో ఉంది. ఫేమ్‌లో ఉంది కాబట్టి రీతుని అడ్డు పెట్టుకొని ఫేమ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు రీతు ఎళ్ళిపోయింది. ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు.
సో, నిన్న
సో బిగ్ బాస్ భరణి గారికి సపోర్ట్ చేస్తుంది అంటున్నారు మరి మీరేమంటారు
ఆ! సపోర్ట్ అయితే తనుజాకే సపోర్ట్ చేస్తున్నారని నేను చెప్తా.
ఎందుకంటే మరి త- భరణి గారు రీతు కన్నా తక్కువ గేమ్స్ ఆడిన భరణి గారు లోపలే ఉన్నారు. ఎక్కువ గేమ్స్ ఆడిన టాప్ ఫైవ్ కి డిజర్వ్ అయిన క్యాండిడేట్ రీతు బయటకు వెళ్ళిపోయింది. మరి సపోర్ట్ చేస్తున్నట్టు కదా భరణి గారికి
మరి అలా చూసుకుంటే ఇప్పుడు సుమన్ శెట్టి ఏం ఆడాడని చెప్పండి? మొత్తం బ్యాక్ అయ్యాడుగా. బ్యాక్ స్టెప్ ఏసాడు. సుమన్ శెట్టి ఏ గేమ్‌లో ముందుగా గేమ్ ఆడడానికి వస్తున్నాడా ముందుకు చెప్పండి? ప్రతి దాంట్లో బ్యాక్ స్టెప్ ఏస్తున్నాడు కదా! మరి ఆయన్నెందుకు ఉంచాడు?
సుమన్ శెట్టి స్టార్టింగ్ నుంచి మినిమం గేమ్లు ఆడారండి భరణి గారు అలా కాదు స్టార్టింగ్ నుంచి ఆ గేమ్లు కాకుండా సపోర్టింగ్ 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 అక్కడే ఉండిపోయారు
ఆ! మరి అది మనకు తెలీదండి. అది ఎందుకన్నది మనకు తెలీదు. ఇంక అదే 'బిగ్ బాస్' అంటే అంతే. ఇంకా లాస్ట్ మినిట్‌కొచ్చేసరికి ఎవరు మారుతారు ఇప్పుడు సంజన గారికి ఇంత గొడవలు అవుతున్నాయి. సంజన గారికి టైటిల్ ఇచ్చేయొచ్చేమో. అది ప్లా పాయింటేగా.
చెప్పలేం.
చెప్పలేంగా ఎవరిని.
ఈ వారం ఎవరు హెల్మెట్ అవుతారు
ఈ వారం సుమన్ శెట్టే. సుమన్ శెట్టి ఎలిమినేట్.
ఎందుకని ఎందుకని?
డబల్ డబల్ ఎలిమినేషన్
డబుల్ ఎందుకు అంటే ఇంకా అన్నిట్లో బ్యాక్ స్టెప్ ఉన్నాడు. యాక్చువల్‌గా అసలు ఎలిమినేషన్ అనేది సుమన్ శెట్టి ముందు అసలు భరణి గారిని ఎలిమినేట్ చేయాలి ఫస్ట్ నన్ను అడిగితే. అసలు అసలు ఎందుకు ఆయన ఉంచారో కూడా నాకు అర్థం కాలే. ఇంకోటి సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేయాలి. మెయిన్ ఇప్పుడు ఫస్ట్ టాప్ 5లో ఉండాలంటే ఈ డెమోన్ పవను, కళ్యాణు, తనుజ, ఈ సంజన ఈళ్ళే. ఇదే చెప్తా.
మరి భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా దాని మీద
ఆ! అది ఏం నడుస్తుందో మొత్తం ఏదో గ్యాంబ్లింగ్ జరుగుతుంది మొత్తానికి.
అంటే 'బిగ్ బాస్' చేసాడు. ఆహ్, మన కంటెస్టెంట్స్ అందులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వోట్స్ ఏసి కెప్టెన్ చేయలేరు.
హ్మ్.
'బిగ్ బాస్' చేసారు కెప్టెన్.
హ్మ్.
మీకెలా అనిపిస్తుందది? పార్షియాలిటీ ఏమన్నా చూపిస్తుర్రా?
పార్షియాలిటీ అని గాదు. ఆహ్, లాస్ట్ మినిట్ వరకు ఇప్పుడు నిన్న జరిగింది మొన్న జరిగిన దానికి నిన్న జరిగింది చాలా డిఫరెన్స్ ఉంది. గేమ్స్‌లో చూసుకున్నా అసలు ఒక్కొక్కళ్ళకి ఆహ్, ఏంటంటారు దాన్ని ఆ హైప్ చేయడంలో చూసుకున్నా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
దాన్ని బట్టి మనం చూసుకోవడమే.
సో, నిన్న క అంటే బయట నుంచి వచ్చారు గదా! ఆడియన్స్. ఇమ్మాన్యుయల్‌ని అడిగారు. సో, గొడవైంది కాబట్టి అమ్మని వదిలేస్తావా అని. ఒక డై అంటే డైలాగ్ కాదది. నిజంగా హార్ట్‌ఫుల్‌గా చెప్పాడు. సో, ఆ వర్డ్ మీకెలా అనిపిచ్చింది? ఐడియా ఉందా చెప్పాలా నేను?
అర్థం కాలే ఒకసారి మళ్ళీ అడగండి.
ఇమ్మాన్యుయల్‌ని ఒక బయట నుంచి వచ్చిన పర్సన్ ఒక మాట అడిగింది. సో, అమ్మతో గొడవైంది గదా! సంజన గారిని బయటకొచ్చాక వదిలేస్తావా? బాండింగ్ కంటిన్యూ చేస్తావా? అని అడిగారు. సంజన జ ఇమ్మాన్యుయల్ చెప్పాడు. తప్పు చేస్తే అమ్మని సరిదిద్దుకుంటాం గానీ వదిలేయలేం గదా! సో, ఇది గూడా అంతే నేను సంజన గారిని అమ్మ ప్లేస్ నుంచి రీప్లేస్ చేయలేను అన్నారు.
ఆ విషయానికొస్తే ఆ విషయానికొస్తే ఇప్పుడు బయట తనుజ ఏ మన రీతు చౌదరి ఉంది కదా!
సో, ఆ మాట. హ్మ్.
అది ఇంటర్వ్యూ చూసారా మీరు? ఆ ఇంటర్వ్యూ ఇటు లోపల ఉన్నంత వరకు డెమోన్ పవన్, డెమోన్ పవన్ ఎంత హైప్ ఇచ్చింది. బయటకొచ్చిన తర్వాత డెమోన్ పవన్ మాట్లాడేసరికి ఏమైనా మాట్లాడిందా డెమోన్ పవన్ గురించి? మొత్తం డల్ చేసింది.
టాప్ ఫైవ్ లో ఉంటాడని చెప్పింది.
ఆహ్, ఎంత చెప్పినా సరే లోపటి వరకే రిలేషన్స్. వాళ్ళ హైప్ కోసమే, వాళ్ళ టీఆర్‌పీ రేటింగ్ కోసం, వాళ్ళ కోసమే.
అంతేనా?
అంతకు మించి బయటకొస్తే ఎవడు ఎవడిని పట్టించుకోడు. ఇది మాత్రం 100% అంతే.
సో టాప్ త్రీ అంటే ఎవరు చెప్తారు?
ఏ కళ్యాణు, ఈ డెమోన్ పవను, తనుజ. అంతే.
సో, ఎవరు విన్ అనుకుంటున్నారు?
ఏమో ఇప్పుడున్న స్ట్రాటజీ చూస్తుంటే ఈరోజు నిన్నేమో తనుజ ఉంది.
హ్మ్.
ఈరోజు చూస్తే కళ్యాణ్ అని ఉంటుంది. మొన్న చూస్తే డెమోన్ పవన్ ఉంటుంది. రోజుకొకళ్ళు అంతే. లాస్ట్ మినిట్‌కొచ్చేసరికి 'బిగ్ బాస్' ఇలా ఉన్న గేమ్‌ని ఇలా తిప్పుతది.
అవును.
వాళ్ళకి అంటే పాలిటిక్స్ అంటారు.